హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తెలియబడుచున్న విశ్వంబు దృశ్యమందు తెలివినై సర్వమునుగాంచు ద్రష్టనేను. తెలియబడుచున్న విశ్వంబు దృశ్యమందు తెలివినై సర్వమునుగాంచు ద్రష్టనేను. ఇంతకన్నను అన్యమేదియును లేదు, ఇంతకన్నను అన్యమేదియును లేదు. సత్యమిది సర్వవేదాంత సంగ్రహంబు, సత్యమిది సర్వవేదాంత సంగ్రహంబు.
భావము: అహం ఏతత్ న అని వేదాంత వాక్యం. అలాగే శంకరులు కూడా దృగ్బ్రహ్మ దృశ్యం మాయేతి ఇతి వేదాంత డిండిమః అన్న వేదాంత వాక్యాలను సులువైన తెలుగులో సూటిగా చెబుతున్నారు. అహం ఏతత్ న అంటే నేను ఇది కాదు, ఇది అంటే దృశ్యం, నేను దృశ్యం కాదు, ద్రష్టను. వినేది, చూసేది, అనుభూతి చెందేది అంతా తాత్కాలికం, నశిస్తుంది. అది దృశ్యం. దృశ్యంలో కలవకుండా, మునగకుండా ద్రష్టను నేను అనే అనుభవం, నిర్ణయం పొందటమే మానవ జీవిత లక్ష్యం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.